అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, శక్తివంతమైన ఈ దేవత పేరు మీరు ఈ మంత్రాన్ని చెప్పుకున్నారు అంటే ఇక జరగనిదంటూ ఏది ఉండదన్నమాట. మీరు ఏది చెప్పినా సరే అది ఖచ్చితంగా మీ జీవితంలో జరిగే తీరుతుంది. నమ్మకంతో ఒకసారి మీరు ఈ మంత్రాన్ని రిపీటెడ్గా ప్రతిరోజు కనుక చెప్పుకుంటూ ఉన్నారంటే డెఫినెట్గా మీ జీవితం అనేది చాలా అద్భుతంగా, సంతోషంగా, ఆనందంగా ఉండిపోతుందన్నమాట. మీ బంధం మీకు నిలబడాలి అనుకున్నా, లేదంటే వివాహం జరగాలి అనుకున్నా, జాబ్ పరంగా ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే, ఇంట్లో ఏదైనా కలహాలు ఉన్నా, ఏదైనా సరే మీకు తొలగిపోవాలి అంటే నమ్మకంతో ఇప్పుడు నేను చెప్పే ఈ మంత్రాన్ని అలానే ఈ అమ్మవారి పేరుని చెప్పుకోండి. మంత్రం కన్నా చాలా పవర్ఫుల్ అయిందంటే అమ్మవారి పేరు. మనం ఎలా అయితే Varahi అమ్మవారిని తలుచుకుంటూ ఉంటామో వజ్రఘోషమని కానీ, లేదా నర్పవి అని కానీ, అపరాజిత అని కానీ, ఇట్లా ఎలా అయితే మనం ప్రతిరోజు Varahi అమ్మవారిని తలుచుకుంటూ ఉంటామో, లేదంటే ఓం Varahidevi నమః అన్న ఈ మంత్రాన్ని కూడా మనం రోజు చెప్పుకుంటూ ఉంటాం కదా. అలానే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ దేవత పేరు మీరు చాలా శక్తివంతమైనది. ఒకసారి చెప్పి చూడండి, డెఫినెట్గా మీకు మంచిగా అయితే ఉంటుంది. మరి ఆ దేవత పేరు ఏంటి అంటే, నేను ఒక టూ డేస్ ముందు అనుకుంటా ఫ్రెండ్స్ ఆ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఈ దేవత పేరు చెప్పుకోండి అని చెప్పి ఎల్లో తార అని చెప్పి ఒక దేవత పేరు అయితే చెప్పున్నాను. అలానే ఇది కూడా అండి గ్రీన్ తార అనమాట. గ్రీన్ తార, గ్రీన్ తార, గ్రీన్ తార అన్న దేవత పేరు చెప్పుకోండి. అలానే దీంతో పాటుగా అమ్మవారి పేరుతో పాటుగా అమ్మవారి మంత్రాన్ని కూడా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి ఆ మంత్రం ఏంటి అంటే, ఓం తారే తుతరే తురే సోహా, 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 ఓం తారే తుతరే తురే సోహా. చూసారు కదండి, అది మంత్రము చాలా శక్తివంతమైందండి. అసలు తారా మంత్రాలు అంటేనే చాలా శక్తివంతమైనవి అనమాట. అందులో అన్ని మంత్రాల కల్లా ఇది చాలా బెస్ట్ మంత్రం అయితే చెప్పుకోవచ్చు. నమ్మకంతో నమ్మి ఎవరైతే ఈ మంత్రాన్ని చెప్పుకుంటారో వాళ్ళ జీవితంలో ఎలాంటి సమస్యలు కూడా అస్సలు ఉండవన్నమాట. అలానే జీవితం అంతా చాలా సంతోషంగా మీరు చాలా హ్యాపీగా అయితే సాగిపోతూ ఉంటారు. నమ్మి ఒకసారి గ్రీన్ తార అమ్మవారిని పూజించి చూడండి ఫ్రెండ్స్, చాలా మంచిగా అయితే ఉంటుంది. మరి పూజించడం అంటే మా ఇంట్లో ఫొటోస్ అవి ఉండవు కదా అంటే ఏం పర్వాలేదండి. మీరు మనస్ఫూర్తిగా బ్రహ్మ ముహూర్తంలో కానీ లేదా సాయంత్రం సమయంలో కానీ ఎప్పుడైనా సరే. ఇంకొక గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు చెప్పుకోవద్దు, నాన్ వెజ్ తిని కూడా చెప్పుకోకుండా మీరు ఎప్పుడైతే శుచి శుభ్రంగా ఉంటారో ఆ రోజు అమ్మవారిని పిలిచి అమ్మవారి మంత్రాన్ని చెప్పుకోండి. మీ కోరిక ఏదైనా సరే ఒక రోజులోనే తీరిపోతుందన్నమాట. నమ్మి ఒక్కసారి అమ్మవారి మంత్రాన్ని పఠించి చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు మంచిగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. నమ్మకంతో మనం చేయాలి కానీ ప్రతిదీ కూడా మన సొంతమైపోతుంది. మరి ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట.
ఇక మరి చూసారు కదండి ఇది వీడియో. ఈ వీడియో మీ అందరికీ ఎంతో బాగా నచ్చుతుందండి. నమ్మి ఒకసారి చేయండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ముందు నేను చెప్పినట్లుగా చాలా శక్తివంతమైన మంత్రం అండి ఇది, గ్రీన్ తారా మంత్రం అనేది. మరి ఇది చెప్పుకోవడానికి బెస్ట్ డే ఏదైనా ఉందా అంటే ఏం లేదండి. మీరు ఏ రోజైనా సరే మంచిగా అనుకున్నట్లయితే మంచి రోజే అవుతుంది. కాబట్టి నమ్మకంతో మీరు ఇదే మంచి రోజు అనుకోండి, ఖచ్చితంగా అదే రోజు మీకు మీ జీవితంలో ఒక మంచి మిరాకిల్ కూడా జరుగుతుందన్నమాట. మీ జీవితంలో ఏదైనా సరే సమస్యలు ఉన్నా, ఆర్థిక పరంగా కానీ లేదంటే ఏదైనా వ్యాపార పరంగా కానీ ఏ సమస్యలు ఉన్నా సరే మీ సమస్యలన్నిటికీ ఇది ఏకైక పరిష్కార మార్గం అని అయితే చెప్పుకోవచ్చు. నమ్మి ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.